బంధువులందరికీ జై శ్రీమన్నారాయణ. మా శ్రీ బాలముకుంద కోలాట భజన మండలి వాళ్ళు ఈరోజు అనుకోకుండా చక్కటి సార తీసుకొచ్చి ఇక్కడ స్వామివారికి అమ్మవారికి సమర్పించారు. ఎంత ముద్దు ముద్దుగా ఉన్నారో చూడండి రాధాకృష్ణులు. అసలు వీటితోటి అయితే ఇంకా ఎంతమంది ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళలు అందరూ చక్కగా వాళ్ళే పళ్ళాలు పెట్టుకొని వాళ్ళే వీడియోస్ తీసుకొని అమ్మ అమ్మ ప్లీజ్ ప్లీజ్ అమ్మ ఒక ఫోటో అమ్మ అంటూ అడుగుతూ తీసుకుంటున్నారనమాట. చాలా ఆనందం వేసింది. సరే వీళ్ళు అవన్నీ సర్దుకున్న తర్వాత పిలిచారు, వచ్చి చూశాను. ఓ పరిపూర్ణమైనటువంటి అమ్మవారికి సమర్పించే సారెను ఏ విధంగా తీసుకొస్తారో ఆ విధంగా అన్నీ తీసుకొచ్చారనమాట. పూలు, పండ్లు, తులసిమాలలు, అమ్మవారికి దండలు, అలంగ అలాగే పదకొండు మంది గోపికలను కూడా ఆ గోదామ్మవారు ఎలా లేపుకుంటూ వస్తారో అలా పదకొండు మంది గోపికలను కూడా రెడీ చేసుకొని పానకము, వడపప్పు, మరి చలిమిడి, అలాగే బియ్యం, ఎండు కొబ్బరి చెప్పులు సారెకు ఏ విధంగా సమర్పణ చేస్తారో ఆ విధంగా అన్నీ తీసుకొచ్చారనమాట. ఈ బాబు why Tulasiram బాబు మా ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా చక్కటి పర్యవేక్షణతోటి స్వామివారిని ఇంత దూరం ఆహ్వానించి తీసుకొచ్చి ఏమాత్రం ఖర్చుకు వెనకాడకుండా ఎంత అద్భుతమైన కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి why Tulasiram అన్నమాట. మా పిల్లల వయసే అయితే ముఖ్యంగా అసలు మా అమ్మాయి వాళ్ళ క్లాస్మేటే కావడంతో నన్ను చాలా గౌరవంగా ఇక్కడ ఆంటీ రండి అంటూ ప్రతి వాటికి పిలవడం చేయటం చేస్తూ ఉంటాడు. అలాగే మన సంకీర్తన అయితే మనకుంది కాబట్టి ఎటు తిరిగి ఇంకా నేను ఇక్కడ చక్కగా ఉన్నానన్నమాట. ఇదిగో వీళ్ళే మా ఇందిర, పక్కనున్న వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట, హైదరాబాద్ నుంచి వచ్చారు అందరూ కలిసి. అలాగే కోలాటం టీంలో ఉన్న కొంతమంది కూడా రావడం జరిగింది. అనుకోకుండా అందరూ ఎవరికి వాళ్ళు జతలు జతలుగా ఇక్కడ దాకా వచ్చి అందరూ కలిశారనమాట. బాగుంది అందరూ కలిసి. వీళ్ళే కాదండి, ఇంకా ఇక్కడ చాలామంది వచ్చిన వాళ్ళందరికీ కూడా అన్ని తలా ఒకటొక్కటొక్కటి వచ్చి ఎలా అయితే గోదా తల్లి మరి వాళ్ళ గోకులంలో ఉన్నటువంటి అందరినీ లేపుకుంటూ లేపుకుంటూ వచ్చింది, అలాగే వీళ్ళు తెచ్చినవన్నీ చిన్న చిన్ని వాటిలో కూడా సర్ది బోలెడు మందికి ఇచ్చేసి చక్కగా ఇవన్నీ తీసుకొని తీసుకొచ్చారనమాట. అయితే మంగళవాద్యాలతోటి తీసుకువెళ్ళడం అనేది ఇక్కడ జరుగుతుంది సహజంగానే కాబట్టి నన్ను కూడా ఆ సమయానికి పిలవడంతో అందరం వచ్చేసి మా సత్యవతి పద్మావతి అయితే అక్కడ చేసేవాళ్ళు ఇద్దరు ఉన్నారు కదా, అందుకని కర్రలు పక్క వాళ్ళు ముందు వాళ్ళు కర్ర కర్రలతో కోలాటం చేసుకుంటూ తీసుకువెళ్ళారు. అందుకని వాళ్ళని చూసి వాళ్ళ కర్రలు రెండు పట్టుకొచ్చేసి వీళ్ళకిచ్చి చెయ్యండి అంటూ పరిపూర్ణంగా అమ్మవారికి ఒక చక్కటి ధనుర్మాసంలో సారి సమర్పించడం జరిగింది. మీకు నేను సారెకు సంబంధించినటువంటి పరిపూర్ణమైన అర్థం నిన్నటి రోజున ఇక్కడ ఆచార్యుల వారిని అడిగి తెలుసుకున్నాను, దాన్ని నేను తర్వాత చెప్తాను. ఇప్పుడు ఇదైతే చక్కగా వీళ్ళు కొద్దిగా కోలాటం కొంచెం చేస్తూ వెళ్తున్నారు కదా ఆనందంగా. ఈ మంగళవాద్యాల శబ్దాన్ని ఇవన్నీ కూడా విందాము. తర్వాత మళ్ళీ మనం వీళ్ళంతా వేదిక మీదకి వెళ్ళి పూజ దగ్గర కూర్చున్నాక విషయాలప్పుడు నేను మళ్ళీ చెప్తాను.
ఎక్కడికి వెళ్ళినా కానీ ఒకవేళ కరెక్ట్ చేయాల్సి వస్తే ఆటోమేటిక్గా నోరు కాళ్ళు పనిచేస్తాయి కదా నాకు. వీళ్ళు అబ్బా ఎంత చక్కగా చేస్తున్నారండి. పద్మావతి గారు అయితే దాదాపు అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వ్యక్తి. సత్యవతి కూడా అంతేను, యాభై సంవత్సరాలు దాటినటువంటి మహిళ. వీళ్ళిద్దరూ కూడా చిన్న పిల్లల్లాగా ఆనందంతో చేస్తూ ఉన్నారన్నమాట. వీళ్ళందరినీ చూస్తూ మేము నవ్వుకుంటూ మైమర్చిపోయాము. ఇంకా మంగళవాద్యాలు వచ్చినాయి, వాటిని వింటూ కొంత సమయాన్ని తర్వాత వాళ్ళతో మనము కలిసి నడుద్దాం. మీరు వెనక్కి చూశారు కదా, ఈ విధంగా చక్కగా ఈ వేదిక వద్ద వరకు మంగళవాద్యాలతో వచ్చి అక్కడ నుంచి ఇక వేదిక మీదుగా, అంటే వేదిక మీద ఉదయం పూట పెరుమాళ్ళు వేంచేసి స్వామివారు పూజ అవన్నీ కూడా అక్కడే జరుగుతాయి. తీర్థగోష్ఠి కిందే జరుగుతుంది కాబట్టి ఇదంతా కూడా పరమ పావిత్రమైనటువంటి స్వామివారు వేంచేసి ఉన్నటువంటి ప్రదేశంగా భావించి ఈ మహిళలందరూ కూడా ఈ వేదిక ఎక్కి వేదిక మీదుగా మళ్ళీ అటువైపు నుంచి దిగి సారి జరిగేటటువంటి స్వామివారిని వేంచేపు చేసిన పక్కనే ఉన్న మళ్ళీ హాల్లోకి వెళతారనమాట. చక్కగా వీళ్ళందరూ ఇక్కడ అందరూ ఫొటోస్ తీయించుకోవటం అలాగా అలాగా కాలాతీతం అయిపోతుందన్నమాట వాస్తవంగా అయితే.
అనుకోకుండా చూడడానికి వచ్చినటువంటి చాలామంది మహిళలకు, అలాగే సత్యవతి, పద్మ వాళ్ళిద్దరూ చూసొద్దాం ఒకసారి అన్న వెళ్ళాను అనుకుని వాళ్ళిద్దరికీ, అట్లాగే <laughs> పద్మావతి వాళ్ళ ఉజ్జి వసంత వాళ్ళమ్మ వాళ్ళు ముగ్గురు రావటం, ఇక్కడేమో ఈ వీళ్ళు ఇందిరా వీళ్ళ ఫ్రెండ్స్ హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళందరూ కలవటం, అందరూ కలిసి ఓ చక్కటి శ్రీ బాలముకుంద కోలాట భజన మండలి వారి పరిపూర్ణమైనటువంటి సేవ అయిపోయిందనమాట. ఇంకా అందరూ కూడా సర్దుకొని చక్కగా ఇక్కడ అంతా కూర్చున్నారు. అక్కడ నిర్వహణ చేసేటటువంటి కార్యకర్తలు ఏ విభాగానికి ఆ విభాగమే. ఇక నేనైతే సత్రగాయలాగా అన్ని విభాగాల్లో తిరుగుతూనే ఉన్నాను. వాళ్ళు ఎక్కడైతే ముందు వాళ్ళ ముందు వచ్చినట్టు కూర్చోబెడతారనమాట, పేర్లు లిస్ట్ రాసుకున్న ప్రకారంగానే. ఈ విధంగా వాళ్ళందరినీ సెట్ చేసిన తర్వాత ఇంకా పూజారి గారు అందరికీ కలిపి చక్కగా సంకల్పం చెప్పించి, పూజ విధానం చెప్పి, పూజ ఎందుకు చేస్తారు, ఈసారి ఎందుకు సమర్పిస్తారని చెప్పి చివరిలో అందరితోటి బియ్యము అవన్నీ వడి బియ్యం పోయించి చేపిస్తారనమాట. ఇంకెంతవరకు తీసి నేను వెళ్ళిపోయాను. ఈ చిన్న క్లిప్పును మళ్ళా అక్కడ తీసిన వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని చక్కగా కలిపి ఓ మంచి వీడియో చేస్తూ ఉన్నాను అన్నమాట. అయితే విశేషం ఏంటంటే ఈ చాలామంది ఒక్కొక్కరుగా కూడా సారి తీసుకుని వచ్చారు. అంటే వాళ్ళు ఒక్క పళ్ళెంలోని అన్నీ చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ కొద్ది కొద్దిగా పెట్టుకుని రెండు రకాల పళ్ళు నైవేద్యం చూస్తున్నారు కదా స్వామివారికి. పుష్పయాగం జరిగిన రీతిలో ఈ పువ్వులన్నిటితోటి మరి అష్టోత్తరం చేసేటప్పుడు పువ్వులన్నీ అలంకారం చేస్తారనమాట. ఇక పూజ ఇంకా దాదాపు పూర్తి కాలేదు, మొదలే అవుతూ ఉంది. దండలతో అలంకారం చేశారు కానీ ఇంకా పువ్వులతో చేసేటటువంటి అష్టోత్తర పూజ అయితే ఉంది. సరే, ఏదేమైనా ఇంతవరకే విశేషంగా నేను చెప్పగలుగుతూ ఉన్నాను అనమాట. అందరికీ మరొకసారి గోదామ్మ వారి యొక్క అనంతంగా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, అలాగే చక్కగా ప్రతి ఒక్కరూ మీ మీ కుటుంబాలతో ఆనందంగా ఉండాలని కూడా కోరుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలతో జై శ్రీమన్నారాయణ.